కృష్ణాష్టమి అంటే చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఒక బ్రహ్మాండమైన పండుగ. ఈ పండుగని గత 29 సంవత్సరాలుగా మా తమ్ముడు కొట్టే వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఇది జరగటం చాలా అదృష్టం. ఈరోజు నాకు ఇప్పుడే మనతో చెప్పాడు ఉదయాన్నే వచ్చి వెంకటేశ్వర 29 సంవత్సరాలు అంటే నాకు అర్థం కాల, మొన్నలాగా ఉంది స్టార్ట్ చేసింది, 29 సంవత్సరాలు అప్పుడే అయిపోయింది. మరి అటువంటిది ఈరోజు చూస్తే దూరాన్ని చూస్తే నిజమైన ఏనుగులాగా నాకు కనపడ్డాయి.
సరే అదే పెట్టాడు, మళ్ళీ సింహాలు పెట్టాడు. సింహం అంటే నాకు బాగా ఇష్టం, ఎందుకంటే సింహం లాగా ఉండాలనేటటువంటి కోరిక అనమాట. దీనికి ముఖ్య అతిథులుగా ఇంకో తమ్ముడు కోటారెడ్డి గారు, ఇంకో తమ్ముడు చైతన్య గారు, అదే రకంగా రవి గారు, మంతు ఈ కార్యనిర్వాహకుడు దీనికి ఎంత ఖర్చైనా పెట్టి ఈరోజు చాలా వెరైటీగా ఏనుగులు, గుర్రాలు, గుర్రాలంట సింహాలు ఈయన పెట్టిన నా తమ్ముడు కోట వెంకటేశ్వర మరొకసారి అభినందిస్తున్నా. ఎప్పుడు కూడా భక్తి అనేది ఉండాలి. ఈరోజు ప్రజల్లో భక్తి భావం పెరిగిపోయింది. ఎందుకంటే ఒక ఏరియాలో బాలాజీ నగర్లో ఉట్టి మహోత్సవం, వినాయక చవితులు కానీ చాలా బ్రహ్మాండం జరుగుతాయి. అటువంటిది మా కొట్ట వెంకటేశ్వర ఒక స్పెషల్ ఎన్నుకున్నాం అనమాట. అంటే ఈ వినాయక చవితి అన్నప్పుడు అందరూ చేస్తారు. ఒక శ్రీకృష్ణ మహానుభావుని తలుచుకోవాలి. ఎప్పుడు దాని పెద్దవాళ్ళు పురాణాలు చెప్తుంటాం, వింటుంటాం, శ్రీకృష్ణుడిని కొలిసే వారికి ఎప్పుడు కష్టాలు ఉండవని. ఆయన ఎప్పుడు కూడా కష్టాలు పడిన వ్యక్తి కాదు, ఆయన ఎప్పుడు సుఖాల్లో ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని కొలవటం కూడా ఒక అదృష్టంగా భావిస్తూ ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి మా కొట్టే వెంకటేశ్వరుని మరొకసారి అభినందిస్తూ, అదే రకంగా దీని కార్యనిర్వాహకులైనటువంటి అందరినీ మొత్తం పేరు పేరున వారిని అభినందిస్తూ ఇక్కడికి వచ్చేటువంటి మొత్తం నాయకులు మరొకసారి కోటారెడ్డి గారు, ఆకుల హనుమంతరావు గారు, అదే రకంగా చైతన్య గారు, అదే రకంగా రవి గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నా మీడియా మిత్రులు ప్రత్యేక అభినందనలు.